శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 104వ సర్గమునందు ప్రభు, నీ అవతార లక్ష్యము నెరవేరినది, వైకుంఠమునకు విచ్చేయము అని కాలపురుషుని ద్వారా బ్రహ్మదేవుడు పంపిన సందేశమునకు శ్రీరాముడు సమ్మతించుట గురించి వివరింపబడినది. ముని ఇట్లు పలికెను: మహారాజా, మహాసత్వ, మహాబలశాలి, నేను వచ్చిన పనిని గూర్చి తెలిపెదను వినుము. బ్రహ్మదేవుడు పంపగా నేను ఇచ్చటికి వచ్చి తిని. శత్రుపురమును జయించడి మహావీర, నేను పూర్వజన్మయందు అనగా హిరణ్యగర్భుని ఉత్పత్తి సమయమున నీ మాయ ద్వారా జన్మించిన వాడను, అనగా నీ పుత్రుడను. నేను సర్వసంహారకుడైన కాలపురుషుడను. లోకేశుడు, సమర్థుడు, పూజ్యుడు అయిన బ్రహ్మదేవుడు నీతో చెప్పవలసినదిగా ఇట్లు పలికెను. సౌమ్య, బ్రహ్మాది సర్వలోకములను సంరక్షించుటకై లోగడ నీవు ప్రతిజ్ఞ చేసి ఉంటివి. ఇప్పుడు నీ లోకమునకు చేరవలసిన సమయం ఆసన్నమైనది. పూర్వము నీ మాయచేత లోకములను అన్నిటినీ స్వయంగా నీలో విలీనము చేసుకొని ఉంటివి. పిదప మహాసముద్రమునందు జన్మలపై శయనించితివి. అనంతరము ముందుగా నన్ను సృజించితివి. పిదప గొప్ప శరీరము పడగలు కలిగి జలములపై శయించినట్టి అనంతనాగుని నీ మాయ ద్వారా సృష్టించితివి. తదుపరి మధువు, కైటభుడు అను మహాబలము గల ఇద్దరిని సృజించితివి. వారి ఎముకలతో వ్యాప్తమైన ఈ భూమి పర్వతములతో నిండిపోయెను. నీ నాభి నుండి సూర్యకాంతులతో తేజరిల్లెడి ఒక దివ్య కమలము ఉద్భవించెను. దాని నుండి నన్ను సృష్టించితివి. పిదప నీవు ప్రజలను సృష్టించు కార్యమును నాకు అప్పగించితివి. అట్టి సృష్టి కార్యభారమును వహించిన నేను జగత్పుత్తివైన నిన్ను ఉపాసించి ఇట్లు ప్రార్థించితిని. ప్రభు, సమస్త ప్రాణులను రక్షింపుము. ఏల్నన నీవే నాకు తేజస్సును ప్రసాదించితివి. అప్పుడు నీవు నా ప్రార్థనను అంగీకరించి సమస్త భూతములను రక్షించుటకై సనాతనమైన హిరణ్యగర్భ స్థితి నుండి విష్ణుత్వమును పొందితివి. ఆ హిరణ్యగర్భ స్థితి దుర్ఘర్షమైనది, అనగా ఎదిరింపశక్యము కానిది. నీవు అదితి యందు పరాక్రమశాలివైన పుత్రుడుగా అవతరించితివి. అప్పటి నుండి ఇంద్రాది సోదరుల శక్తి సామర్థ్యములను వృద్ధిపరచుచు కార్యావసరములు ఏర్పడినప్పుడు నీవు వారికి సహాయపడుచుంటివి.
జగన్నాథ, ప్రజలు రావణుని ఆగడములకు భయకంపితులగుచుండగా ఆ నిశాచరుని చంపుటకై నీవే మానవుడివై అవతరించుటకు నిశ్చయించుకొంటివి. ఈ భూమండలమున 11,000 సంవత్సరములు నివసించుటకై పూర్వము నీవే స్వయముగా నియమమును ఏర్పరచుకొంటివి. పురుషోత్తమ, నీ సంకల్ప ప్రకారము నీవే స్వయముగా మానవ రూపములో దశరథునకు పుత్రుడివై జన్మించితివి. మానవలోకమునందు ఈ అవతారమునకు నీవు నిశ్చయించుకున్న అవధి పూర్తయినది. ఇప్పుడు మా సమీపమునకు రావాల్సిన సమయం సమీపించినది. వీరుడువైన మహారాజా, ఇంకనూ ప్రజలను పాలించుటకు నీకు ఇచ్చ ఉన్నచో ఇచ్చటనే ఉండవచ్చును, నీకు మేలు కలుగుగాక అని బ్రహ్మ పలికెను. రఘురామ, అట్లుగాక నీకు పరంధామమునకు విచ్చేయవలనని అభిలాష ఉన్నచో ఈ విధముగా చేయుము. అప్పుడు దేవతలు ఎల్లరూ విష్ణువైన నీ అండదండలతో నిర్భయులై జీవింతురు. కాలపురుషుని ద్వారా బ్రహ్మదేవుని సందేశమును విన్న పిదప రఘురాముడు నవ్వుచు సర్వజీవులను సంహరించడి అతనితో ఇట్లనెను. కాలపురుష, దేవదేవుడువైన బ్రహ్మదేవుడు పంపిన సందేశమును నేను వింటిని. అది ఉత్తమోత్తమమైనది, అద్భుతమైనది. ఆ సందేశమును వినుట వలననే కాక నీవు ఇచ్చటకు వచ్చిన వలనను నాకు ఎంతయో సంప్రీతి కలిగినది. ఓయి, నీకు భద్రమవుగాక. ముల్లోకముల కార్యములను నిర్వహించుటయే నా అవతార లక్ష్యము. నేను ఎచ్చటి నుండి వచ్చితునో అచ్చటికే, అనగా వైకుంఠమునకే చేరుతును. సర్వసంహారుడువైన కాలపురుష, ఇంతకు ముందు నా మనస్సులో నేను అనుకొనుచున్న విధముగానే బ్రహ్మదేవుడు నిన్ను నా కడకు పంపెను. నేను తిరిగి వైకుంఠమునకు చేరు విషయమున ప్రత్యేకముగా ఆలోచింపవలసిన పని లేదు. అన్ని కార్యముల విషయమునందును నేను దేవతలకు వశవర్తినై ఉండును. నేను బ్రహ్మదేవుడు చెప్పినట్లే చేయుదును. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 104వ సర్గము సమాప్తం.